అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి ఫిబ్రవరి 6 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమారంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకోండి రాష్ట్రం ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ నరసింహ భద్రకాళి మాత జ్యోతిష్యాలయం అండి. మన గురువు గారి వచ్చి మురళి ఆనందరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7801009881. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరించడం చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలా మంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. దూర ప్రాంతంలో వారు కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. సమస్య మీది పరిష్కారం మాత్రం ఖచ్చితంగా మన గురుగారి దగ్గర కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలితాల ప్రకారము వీరికి ఒక బంధం, దూరమైనటువంటి బంధం అనేది తిరిగి వీరి జీవితంలోకి రాబోతుంది. మరి ఇంతకీ ఏ బంధం వీరికి దగ్గర కాబోతుంది, అలాగే రేపటి రోజు వీరి జీవితంలో ఎటువంటి ఫలితాలను వీరు రేపటి రోజున ఎదుర్కోబోతున్నారో తప్పకుండా ఆలస్యం చేయకుండా తెలుసుకుందాము. ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాల విషయానికి వస్తేనండి, ఈ రాశివారు చాలా మంచి దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు. అలాగే కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. కార్యదీక్షత కూడా వీరు చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఉన్నటువంటి అతి మంచితనం వలన చాలా రోజుల నుండి వీరు చాలా అంటే చాలా ఎక్కువగా కష్టాలైతే అనుభవిస్తూ ఉన్నారని చెప్పుకోవాలి. అంటే వీరికి ఎవరైనా కానీ అండి మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం అనేది అసలు ఉండదు. అయితే ఈ రాశి వారికి అతి మంచితనం వలన లేనిపోని సమస్యలు అంటే చాలా వరకు ఇదివరకు గతంలో చాలా ఎక్కువగానే ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే మీ మంచితనం వలన మీ ఎవరికి సహాయం చేయాలి, ఎవరికి సహాయం చేయకూడదు, అసలు మనం ఏం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా పూర్తిగా మర్చిపోయి ఎవరైనా కానీ మీ దగ్గరికి వచ్చేసి ఏమండి మాకు ఇలాంటి హెల్ప్ కావాలి, ప్రాబ్లం ఉన్నామంటే వెంటనే మీరు సహాయం అందించేస్తారు. మీ యొక్క మనసు వెన్నపూస లాంటిదండి, కరిగిపోతూ ఉంటారు. అది నిజమో కాదో కూడా తెలుసుకోకుండా వెంటనే మీ గురించి మీరు కూడా ఆలోచించకుండా ముందు వాళ్ళకి సహాయం చేయడానికి ముందు ఉంటారు. కాబట్టి ఈ అతి మంచితనం అనేదాన్ని మీరు తప్పకుండా వదులుకోవాలి. అలాగే అసాధారణమైనటువంటి గొప్ప శక్తి మీలో దాగి ఉంది. అంటే మీ మంచి మనసుకు భగవంతుడు ఇచ్చేటువంటి కానుక చాలా విలువైనదిగా ఉండబోతుంది. అయితే అది రేపటి రోజున మీ జీవితంలో చాలా గొప్ప, అంటే ఇప్పటి వరకు మీరు అనుభవించినటువంటి గొప్ప రోజుగా రేపటి రోజున మీరు పొందబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీకంటే రేపటి మీ యొక్క మానసిక పరిణతి ఏ విధంగా ఉంటుందంటే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. ఎందుకంటే ఇదివరకు మీకు దూరం చేసినటువంటి ఒక బంధం అనేది రేపటి రోజున మీకు మీ జీవితంలోకి సంబంధం ఉండదండి. కానీ వారి గురించి మర్చిపోయి ఇంకా మా జీవితంలోకి మరలా వారు రానటువంటి అంటే ఒక నిర్ణయానికి మీరు వచ్చేసి ఉంటారు కదా, వాళ్ళు తిరిగి మళ్ళీ మీరు ఆశ్చర్యపోయే విధంగా రేపటి రోజున ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ తిరిగి మీతో బంధాన్ని కంటిన్యూ చేయడానికి మీ జీవితంలోకి అయితే తప్పకుండా రాబోతున్నారు. మీరు ఆ బంధాన్ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మరి అసలు ఎందుకు ఆ బంధం మరలా తిరిగి మీ జీవితంలో రాబోతుందంటే గతంలో మీకు ఏదైనా కానీ చిన్న ఇష్యూస్ వల్ల దూరమై ఉన్నా, లేదంటే ఇంకేమైనా పెద్ద పెద్ద గొడవలు జరిగి దూరమై ఉన్నా, వాళ్ళు స్నేహితురాలు కావచ్చు, లేదంటే ప్రేమికురాలు ప్రేమికుడు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక బంధం అనేది రేపటి రోజు మీరు గతంలో కోల్పోయినటువంటి ఒక బంధం అనేది మరలా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. తద్వారా మీ మనసు చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. అలా ఆనందంగా ఉండటమే కాకుండా వచ్చినటువంటి ఆ బంధం ఒకవేళ మీకు ప్రేమికురాలైతే చక్కగా మీ లైఫ్లో వాళ్ళైతే భాగస్వామిగా మీరు ఎక్కడెక్కడికో వివాహాల ప్రయత్నాలు చేస్తూ ఎన్ని కూడా కుదరక ఒక్కోసారి మన రాతలు అంటే ఎలా రాసుకుంటే అలా జరుగుతుందని చెప్పి అంటారు కదా. కాబట్టి మీరు ఇప్పటివరకు ఆ బంధాన్ని వదులుకున్న తర్వాత ఎన్నో రోజుల నుండి ఎన్నో సంవత్సరాలు మీరైతే మ్యారేజ్ చేసుకోవడానికి ఎన్నో రకాలుగా అన్ని రకాల వివాహ చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. కానీ మీకు తగినటువంటి భాగస్వామి దొరకటం లేదు. ఎందుకంటే మీరు ఇక కాదు అన్నటువంటి ఆ బంధం మరలా తిరిగి మీ జీవితంలోకి రావాలని చెప్పి రాసి పెట్టుంది. కాబట్టి అలా జరుగుతుంది. కాబట్టి రేపటి రోజు మీరు వదులుకున్నటువంటి ఆ బంధము మీ దగ్గర కాబోతుంది. తద్వారా జీవితంలో ఆవిడ మీకు భాగస్వామి కాబోతుంది. అయితే ఎవరైతే ప్రేమికుల పరంగా ఇలా వదులుకున్నటువంటి ఆ బంధాన్ని తిరిగి వాళ్ళు భాగస్వామిగా చేసుకుంటారు. అదే ఫ్రెండ్స్ రేపటి రోజున ఫ్రెండ్ అయితే ఒక ప్రాణ స్నేహితురాలు కానీ వీళ్ళు గతంలో ఏదైనా వీళ్ళకి ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ వల్ల వీళ్ళు ఆ బంధాన్ని కోల్పోయినట్లుంటే తిరిగి ఆ యొక్క స్నేహితురాలు మళ్ళీ కలిసి కొనసాగిస్తారు. ఇక ఉల్లాసభరితమైనటువంటి సంతోషభరితమైన వార్త మీకు చాలా అంటే చాలా ఆనందదాయకంగా ఉంటుంది. అలాగే ప్రత్యేకించి రేపటి రోజున భారీ ఆర్థిక వ్యవహారాల్లో మీరు రేపటి రోజున చురుకుగా అయితే పాల్గొంటారండి. రేపటి రోజున ఒక గెట్ టుగెదర్ ఫంక్షన్ కానీ ఏమైనా సరే రేపటి రోజున ఒక ఈవెంట్కి అయితే మీరు ఖచ్చితంగా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా అయితే ఆ ఈవెంట్లో మీరు ఖచ్చితంగా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాంటి నిర్ణయాలు తీసుకునేటువంటి సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏదైనా కానీ ఆర్థిక సంబంధించిన వ్యవహారాలు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు 1-2 సార్లు ఆలోచించి, అలాగే మీ కుటుంబం కూడా మీ కుటుంబాన్ని కూడా ఒక మాట అడిగి వారి యొక్క అంటే సంప్రదింపుని కలిసి తెలుసుకొని మంచిగా చెడు అనేది 1-2 సార్లు ఆలోచించుకొని ఏ నిర్ణయం తీసుకుంటే అయితే మంచిది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని రేపటి అన్ని రకాలు కూడా నుండి డిసప్పాయింట్ ఉన్నటువంటి విషయాల్లో కూడా అనుకూలంగా మాట్లాడడం కానీ, లేదంటే మీకు తగినటువంటి గౌరవాన్ని ఇవ్వడం కానీ, ఇలా మీకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లోనూ రేపటి రోజున సపోర్టివ్గా అయితే ఉంటారు. అలాగే కొంతమంది బంధువులు మీ వద్దకు అభివృద్ధి దిశగా కొన్ని ప్రస్తావనలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగే సమాజ సేవ మిమ్మల్ని రేపటి రోజున ఎక్కువగా బేసిక్గా మీ రాశి వాళ్ళు ఎక్కువగా సేవ చేస్తూ ఉంటారండి. కాబట్టి రేపటి రోజు ఇంకాస్త ఎక్కువగా సమాజ సేవకు సమయాన్ని కేటాయిస్తారు. అలాగే మీరు కనుక ఉన్నతమైనటువంటి కొంచెం ఏదైనా నిర్ణయాల కోసం వెయిట్ చేస్తుంటే రేపటి రోజు మీకు తగినటువంటి నిర్ణయం అనేది ఖచ్చితంగా మీకైతే వస్తుందండి. ఈ విధంగా రేపటి రోజు మీరు చాలా సంతోషంగా ఆనందంగా అయితే రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా గడపబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజు మీకు ఎన్ని రోజుల నుంచో ఎన్ని సంవత్సరాల నుంచో మీ తాతల నాటి ఆస్తి ఎవరు ఉన్నట్టయితే కోర్టులో రేపటి రోజున దానికి మీకు ఖచ్చితంగా కూడా అనుకూలంగా తీర్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. రేపటి రోజు మీరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా కానీ మీ రంగాల్లో మీరు గొప్ప శుభఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు అత్యంత శ్రేష్టమైన ఫలితాలు ఒక అంటే రేపటి రోజు ఏదైనా సరే ఒక ఫలితం మీరు వెలిగించిపోతున్నారు. ఇక మీ కోరికలు ఒక్కోటిగా నెరవేరబోతున్నాయి. సరైనటువంటి గొప్ప ప్రణాళికతో మీరు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా రేపటి రోజు మీకు ఖచ్చితంగా కూడా మీకు వ్యాపార న్యాయపరంగా ప్రణాళికబద్ధంగా విజయాన్ని చేకూర్చేలా ఉంటుంది. మీకున్నటువంటి గౌరవం సమాజంలో రెట్టింపు కాబోతుంది, శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే మీరు చేసినటువంటి ఉద్యోగంలో రేపటి మంచి ఫలితాలు పొందబోతున్నారు. అలాగే పదోన్నతి వస్తుంది. మీరు కోరుకుంటే మంచి ఫలితాలు గొప్ప ఫలంలాగా రేపటి రోజు మీకు సొంతం కాబోతుంది. ఇక గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఇబ్బందులు చీకటి కూడా పూర్తిగా తొలగిపోతుంది. మీ అవగాహన సామర్థ్యం ఒక బలమైనటువంటి ఆయుధంగా మీ అధికారులతో స్నేహ సంబంధాలను మరింతగా బలపరిచేలా ఉంటాయి. మీ సహోద్యోగుల నుండి అపారమైన ప్రోత్సాహం అనేది రేపటి రోజు మీకు చూడబోతున్నారు. అలాగే భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు అంటే ప్రణాళికను మీరు సిద్ధం చేయడం ద్వారా మీ వృత్తిలో తిరుగులేనటువంటి శక్తిగా ఎదగబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా వ్యాపారంలో రేపటి రోజున తోటి వ్యాపారాల నుండి మీరు మంచి ప్రోత్సాహం, ఒక అమూల్యమైనటువంటి గొప్ప బహుమతిలా మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. ఇలా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రశంసల వర్షం అయితే మీకు జరగబోతుందని చెప్పుకోవాలి. ఇక మీ వల్ల కొందరికి గొప్ప మేలు కూడా జరగబోతుందండి. సరైనటువంటి సమయంలో మీరు తీసుకున్న ప్రతి నిర్ణయము ఒక అదృష్టాన్ని మీకు తలుపు తట్టేలా చేయబోతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం అనేది మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. ఇక మీ అర్హతకు తగిన విధంగా మంచి ఆర్థిక అభివృద్ధిని కూడా మీరు తప్పకుండా కొద్ది రోజుల్లో చూడబోతున్నారు. అయితే మీకు ఆర్థిక అభివృద్ధి బాగా ఎక్కువగా పెరగాలంటే మాత్రం మీరు మహాలక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉండటము, తల్లిని ధ్యానిస్తూ ఉండటం వల్ల మీకు ఆర్థిక అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ శక్తి కూడా ఒక ఆనందంగా పెరుగుతుంది. అదృష్టం కూడా మీరు తప్పకుండా పొందుతారు. ఈ విధంగా అయితే రేపటి ఈ రాశి వారికి వీరి యొక్క జాతక ఫలితాలు ఇలా ఉన్నాయండి. మరి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడని పనులు కూడా తెలుసుకున్నాం. రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి యొక్క ఆరాధన సహకరించడం అయితే చేయటం అయితే మంచిది. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కనకధార స్తోత్రం మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించడం ద్వారా ఆర్థికంగా అమ్మ మీకు అన్ని రకాల కూడా అండగా ఉంటారండి. మీకు ఏమన్నా వ్యాపార పరంగా ఏమన్నా కావాలన్నా కూడా మీ వ్యాపారం మాకు ఏ భవిష్యత్తు లేదు తల్లి, మాకు రేపటి రోజున ఏదైనా ఏదో ఒక మూలంగా మాకు ఆదాయం వచ్చినట్టుగా చూడన్నా ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం పారాయణ చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. ఇక రేపటి రోజు మీరు మీ యొక్క తోటి సహోద్యోగుల వలన మీరు కొంచెం ఇబ్బందులుగా ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు కూడా మీకు రేపటి రోజున మంచిగా మీకు అంటే అనుకూలంగా ప్రవర్తిస్తారు. తద్వారా మీరు చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి మీరు వారిపై ఏదైనా కోపాన్ని కానీ అలాంటి వాటి ఏదైనా ఉంటే మాత్రం ఆ కోపాన్ని కాస్త కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఈ విధంగా అన్ని రంగాల వారికి విద్య, వ్యాపారం, అలాగే వృత్తి, ఏ వృత్తి అయితే చేస్తున్నారో అన్నిటికి కూడా రేపటి రోజున అత్యద్భుతంగా కలిసి వస్తుందండి. మహాలక్ష్మి యొక్క ఆరాధన ఖచ్చితంగా మాత్రం చేసుకోండి. మరి తెలిసినాకండి ఈ రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటిలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.